హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి మీ అందరికీ కూడా వీడియోస్ పెడదామని, ఒక మంచి వీడియోస్ కూడా మీ అందరికీ అందిద్దామని ఒక ఉద్దేశంతో చాలా రోజుల నుంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాం. కాకపోతే మనకి కాంపిటీషన్ ఉండడం వల్ల, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మీ అందరికీ వీడియోస్ అయితే నేను అప్డేట్ చేయలేకపోయాను. సో ఇక నుంచి మీకు కావాల్సిన diet videos, body building videos, practice videos, అన్ని వీడియోస్ కూడా మీకు డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. వాటన్నిటిని కూడా మీరు ఫాలో అవుతున్నట్లయితే మీ యొక్క ఫీల్డ్ ఏదైతే ఉందో, ఫిట్నెస్ అవ్వచ్చు, బాడీ బిల్డింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే మీరు త్వరగా సక్సెస్ అవ్వడానికి మీకు మన వీడియోలు కంపల్సరీగా ఉపయోగపడతాయి. నేను మీకు కంపల్సరీగా ప్రామిస్ చేసి చెప్తున్నాను, మన వీడియోస్ కంపల్సరీ మీరు ఫాలో చేస్తున్నట్లయితే మీ యొక్క గోల్ని త్వరగా రీచ్ అవ్వడానికి ఉపయోగపడతాయి మన వీడియోస్. ఎందుకంటే నేను ఎక్కడి నుంచో చూసినవి కాదు, నేను ప్రొఫెషనల్గా నా ఎక్స్పీరియన్స్ వీడియోస్ మొత్తం మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే మసల్ గెయిన్ అవుతుంది, ఎటువంటి డైట్ తీసుకుంటే మన బాడీ త్వరగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అనేది ప్రతి వీడియోలో కూడా నేను చేసి మీకు పెడతాను. సో ఆ విధంగా మీరు, ఎందుకంటే నేను వీడియో చూసి పెట్టినవి అయితే నేను కాపీ కొట్టవచ్చు, కానీ నేను చేసి నా ఎక్స్పీరియన్స్తో నా వీడియోస్ మొత్తం మీకు వీడియో రూపంలో మీకు డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. వాటన్నిటిని కూడా మీరు ఫాలో చేస్తున్నట్లయితే మీరు చేసే ఫిట్నెస్ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే బాడీ బిల్డింగ్ ఏదైనా గోల్ ఉన్నప్పటికీ కూడా మీరు దానిలో త్వరగా రీచ్ అవుతారు. సో మీరందరూ కూడా ఏ విధంగా మనం బాడీ బిల్డింగ్ చేయాలి, ఏ విధంగా ఫిట్నెస్ చేయాలి అనేది మీకు నాలెడ్జ్ అంతలాగా లేకపోతే మన వీడియో చూస్తున్నట్లయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క వీడియో చూస్తే మనకి మసిల్ అనేది ఏ విధంగా ట్రైన్ చేయాలి, ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎటువంటి మనం మసిల్ని ఏ విధంగా ట్రైన్ చేస్తే మన మసిల్ త్వరగా గెయిన్ అవుతుంది అనేది కంపల్సరీగా మీకు ప్రతి వీడియోలో పెడుతూ ఉంటాను. సో మీరు చేయవలసింది ఏంటంటే మన వీడియోలు మీరు ఫాలో చేస్తున్నట్లయితే డైలీ అప్డేట్ చేస్తున్న వీడియోలు మీ అందరికీ వస్తుంది. అలా వస్తున్నప్పుడు మనం కంపల్సరీ ఒక వీడియో కూడా మనం మిస్ అవ్వకుండా మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఏదైతే మనం మసల్ మంచిగా ట్రైన్ చేయాలనుకుంటున్నాం, మసల్ గెయినింగ్ అండ్ గ్రోతింగ్ అనేది కంపల్సరీగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు మన వీడియోస్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మనం ఒక మంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే అది మన మసల్స్ అనేవి ఏ విధంగా ట్రైన్ చేయాలి, ఏ విధంగా బిల్డ్ చేయాలి అనేది చాలా మందికి తెలియదు. అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కానీ అందులో కొందరే సక్సెస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ట్రైనింగ్ చేసే విధానం, వాళ్ళ యొక్క తీసుకునే సప్లిమెంట్స్, వాళ్ళు తీసుకునే డైట్ యొక్క అన్నీ కూడా కంపల్సరీగా ఫాలో అవుతారు. ఆ విధంగా ఒక ప్లాన్ విధంగా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళందరూ సక్సెస్ అనేది కొంచెం త్వరగా వస్తుంది. కానీ ఎంతో మంది ఫీల్డ్లో మనం వర్కౌట్ చేస్తూ ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళందరూ కూడా బాడీ అనేది గెయినింగ్ అనేది గెయిన్ అవ్వకపోవడం అండ్ మన బాడీ అనుకున్న సమయానికి మనకి బాడీ కండిషన్ అనేది కంపల్సరీగా రాకపోవడం, కాంపిటీషన్ వరకు బాగా వెళ్తూ ఉంటారు కానీ కాంపిటీషన్లో మెడల్ రాదు. ఎందుకంటే వాళ్ళ యొక్క ట్రైన్ అందరిలాగా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కానీ కాంపిటీషన్లో కొందరికే మెడల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసుకునే చిన్న చిన్న మిస్టేక్సే వాళ్ళ యొక్క స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ అనేది డౌన్ అవడానికి కారణం.
ఇంకో విషయం ఏంటంటే బాడీ బిల్డింగ్ అనేది ఒక సింపుల్ గేమ్. మైండ్ని స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్ మైండ్తో చేయాలి. అలా చేస్తున్నప్పుడే మన మజిల్స్ అనేవి తొందరగా గెయిన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఏదో జిమ్కి వెళ్ళాం, ఏదో హడావడిగా ప్రాక్టీస్ చేసేసాం, ఒక 50 కేజీలు 100 కేజీలు ఎత్తేసినంత మాత్రాన బాడీ అనేది ఎవరికి వచ్చేది. మనం బాడీ బిల్డింగ్ చేద్దాం ఒక ఆలోచన ఉద్దేశం ఉన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించి థింక్ చేయవలసిన విషయం ఏంటంటే, నేను ఈరోజు మైండ్ ఫ్రీగా ఉన్నానా? అలా మైండ్ ఫ్రీగా లేదంటే మెంటలీ స్ట్రెస్ ఉంటే మీరు గేమ్ కాదు కదా ఏ పని చేయలేరు. అలా మెంటల్గా స్ట్రెస్ ఉన్నప్పుడు మీరు గేమ్ చేయకండి, నో ప్రాబ్లం. కానీ మీరు గేమ్ చేయాలనుకుంటే మెంటల్గా మైండ్ మొత్తం రిలాక్స్, అప్పుడే మీ యొక్క మసల్స్ అనేవి తొందరగా గెయిన్ అవుతుంటాయి. ఈరోజు మనం చెప్పుకున్న వీడియో ఏంటంటే ఒక మసల్ అనేది ఇటు ఏ విధంగా గెయిన్ చేయాలి, ఏ విధంగా ట్రైన్ చేయాలి. అందులో నేను కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తూ ఉంటాను. వాటిని మీరు ఫాలో చేస్తే మీరు కంపల్సరీగా మసిల్స్ అనేది గెయిన్ అండ్ గ్రోతింగ్ అనేది తొందరగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కానీ ఆ ప్రాక్టీస్ చేసే టైమింగ్ అనేది మీకు కూడా తెలిసి ఉండాలి. ఏ సమయంలో ప్రాక్టీస్ చేయాలి, ఏ సమయంలో రెస్ట్ తీసుకోవాలి అనేది తెలిసిన, అలా తెలిస్తేనే మీరు ప్రాక్టీస్ అనేది చేయగలరు. అది లేదు డే మొత్తం ప్రాక్టీస్ చేస్తాం, లేకపోతే ఈ సమయంలో మీరు ప్రాక్టీస్ చేస్తాం, ఎందుకంటే అలా చేస్తున్నట్లయితే మీ బాడీ అనేది రికవరీ అవ్వదు. ఎప్పుడైతే మన మసల్ అనేది రికవరీ అవ్వలేదో మన మసల్ అనేది గెయినింగ్ అండ్ గ్రోతింగ్ అనేది తగ్గిపోతుంది. అలా మనం ఎంత ప్రాక్టీస్ చేసినా సరే మసల్ గ్రోత్ అవ్వకుండా ఉంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. సో మనం కంపల్సరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ సమయంలో మనం ప్రాక్టీస్ చేయాలి అనే విషయం మీకు తెలిసేది. సో మనం ఎప్పుడు మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయవలసిన సమయం ఏంటంటే ఎర్లీ ఈవినింగ్, అంటే 4 to 6 o'clock, 4 గంటల నుంచి 6 గంటల మధ్యలోనే మీరు ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మన బాడీ యొక్క మెటబాలిజం, టెస్టోస్టెరాన్ బూస్ట్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మన మైండ్ కూడా రిలాక్స్గా పీస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మీరు ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మన బాడీ అనేది గ్రోతింగ్ అనేది మసల్స్ అనేది హెవీగా ఉంటుంది. సో ఎప్పుడైతే మన టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ ఉంటుందో మన బాడీ మసల్స్ అనేది పంపింగ్ అంత త్వరగా వస్తుంది. ఎప్పుడైతే మనం మసల్స్ ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాం, డైలీ చేస్తాం, మసల్స్లోని పంపింగ్ అండ్ గ్రోతింగ్ అనేది లేకుండా ఉన్నదంటే మనం ప్రాక్టీస్ ఎంత చేసినా waste. So 4 to 6 o'clock time మధ్యలో మీరు ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మన టెస్టోస్టెరాన్ లెవెల్ అండ్ మన మైండ్ కూడా కాన్సన్ట్రేషన్ కూడా ప్రాక్టీస్లో పెట్టగలం. సో ఆ సమయంలో మీరు మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయడానికి మీరు ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం, కానీ ప్రాక్టీస్ చేసే ముందు ప్రీ వర్కౌట్ కూడా తీసుకుంటాం. చాలామంది తీసుకుంటూ ఉంటారు, తీసుకోండి, నో ప్రాబ్లం, ఎటువంటి సమస్య లేదు. కానీ pre workout by chance 4 to 6 o'clock సమయంలో మనం ప్రాక్టీస్ చేస్తాం. ఆ సమయంలో ప్రీ వర్కౌట్ తీసుకున్నట్లయితే మనం మ్యాక్సిమం 9, 10 అలా సమయంలో పడుకుంటాం. ఆ సమయంలో ప్రీ వర్కౌట్ యొక్క ఎఫెక్ట్ అనేది ఆ సమయంలో మనకు పడదు. ఎందుకంటే బై ఛాన్స్ మీరు 7 o'clock, 8 o'clock సమయంలో మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, ప్రీ వర్కౌట్ తీసుకుంటారు, కానీ మీకు నిద్ర అనేది కంపల్సరీగా స్లీపింగ్లో కంపల్సరీగా మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ప్రీ వర్కౌట్ తీసుకున్న తర్వాత మన నిద్ర పైన కొంచెం ఎఫెక్ట్ పడుతుంది. సో అదే 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీరు వర్కౌట్ చేస్తున్నట్లయితే ఈ ప్రీ వర్కౌట్ యొక్క అసలు దాని యొక్క ఎఫెక్ట్ మనం పడుకునే సమయానికి తగ్గుతుంది. అప్పుడు మనకి మంచి స్లీపింగ్ అనేది వస్తుంది. సో మీరు 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో వర్కౌట్ చేస్తున్నట్లయితే మన body metabolism and testosterone level ఎక్కువగా ఉంటుంది, మైండ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. మనం తీసుకునే సప్లిమెంట్స్ ప్రీ వర్కౌట్ అవ్వండి, పోస్ట్ వర్కౌట్ అవ్వండి, మనం బాడీకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మ్యాక్సిమం మీరు 4 to 6 o'clock సమయంలో ప్రాక్టీస్ అనేది చేయడానికి మీరు షెడ్యూల్ అనేది ఫాలో చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ప్రాక్టీస్ చేసిన తర్వాత మీల్స్, ఎటువంటి మీల్స్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి. మ్యాక్సిమం మనం బాడీ బిల్డింగ్ అనేది గ్రోతింగ్ సమయంలోనే మసల్ గెయిన్ చేసుకోవాలనుకుంటే మ్యాక్సిమం కంపల్సరీగా 6 నుంచి ఒక 8 మీల్స్ అనేది, 6 నుంచి ఒక 8 మీల్స్ అనేది కంపల్సరీగా మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నట్లయితేనే మీ బాడీ అనేది గ్రోతింగ్కి, గెయినింగ్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఎవ్రీ 2 hours అంటే ప్రతి 2 గంటలకు కూడా ఒకసారి మీరు బాడీకి మీల్స్ అందించే విధంగా మీరు బాడీకి అలవాటు చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే పర్ డే మ్యాక్సిమం 6 నుంచి ఒక 8 మీల్స్ అనేది మనం బాడీకి అందించగలం. అలా అందించినట్లయితే మన బాడీలో మసల్స్ అనేది గ్రోతింగ్ అండ్ గ్రోతింగ్ హెవీగా ఉంటుంది. లేకుండా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం, మనకు బాడీకి సరిపడా మీల్స్ అనేవి మనం అందించకుండా అందించలేము. అలా అందించకపోతే అప్పుడు మన బాడీ అనేది గ్రోతింగ్ ఏటవుతుందంటే తగ్గిపోతుంది. ఎందుకంటే హెవీగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంటారు, అక్కడ మన బాడీకి కావాల్సిన ప్రోటీన్, కార్బోహైడ్రేట్, గుడ్ ఫ్యాట్ అనేది లభించట్లేదు. అలా లభించకపోవడం వల్ల మన బాడీ అనేది ఎక్కడి నుంచి గెయిన్ అవుతూ ఉంటుంది? గెయిన్ అవ్వదు కదా. సో మనకి కంపల్సరీగా మీల్స్ అనేది షెడ్యూల్ వేసుకోండి. మార్నింగ్ అండ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలోనే అలాగే మీరు షెడ్యూల్ వేసుకుని మ్యాక్సిమం 6 నుంచి ఒక 8 మీల్స్ అనేది మీరు పర్ డే వేసుకున్నట్లయితే ఎవ్రీ 2.5 hours, 2 hours ఒకసారి బాడీకి మీల్స్ అనేది అందించినట్లయితే గెయినింగ్ అనేది, గ్రోతింగ్ అనేది బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ప్రాక్టీస్. ప్రాక్టీస్ వచ్చేసి చాలామంది ఏం చేస్తుంటారు, జిమ్కి వెళ్తుంటారు, ఓ ఏ ఓ అదని ఇదని చేసేస్తుంటారు. అలా ఎప్పుడూ చేయకండి. వెళ్ళారా జిమ్లోకి, కూల్ మైండ్గా వెళ్ళండి. కూల్ మైండ్తో వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ అనేది ఎక్కువ సమయం ఏది కంటిన్యూగా ఒక 5 hours, 4 hours, 3 hours చేయవలసిన అవసరమే లేదు. ఒక మసల్ ట్రైనింగ్ వచ్చేసి 1 అవర్ నుంచి 1 hour and 15 minutes సరిపోతుంది. మ్యాక్సిమం 1.5 hours, గంట 30 నిమిషాలు మనకి బాడీకి అనేది చాలా ఎక్కువ. సో ఆ విధంగా మీరు ట్రైన్ చేసుకోవాలి. కానీ ఏ జిమ్కి వెళ్ళాం, ఇక జిమ్కి వెళ్ళి నుంచి 4 గంటల నుంచి 8 గంటల మేము ప్రాక్టీస్ చేస్తామని చాలా మంది కబుర్లు చెప్తుంటారు. అవన్నీ శుద్ధ వేస్ట్. అవన్నీ చేయవలసిన అవసరం లేదు. మీరు చేయవలసింది ఏంటంటే ప్రాపర్గా కాన్సన్ట్రేషన్ మొత్తం, మైండ్ మొత్తం మసిల్ వర్కౌట్ మీద పెట్టి ఒక 1 అవర్ చేయండి. ఇంకా ఎక్స్ట్రా టైం తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 15 మినిట్స్, ఇదే చాలా ఇనఫ్, ఎక్కువ అనమాట. సో ఈ విధంగా మనం ఏదైతే మసిల్ ట్రైన్ చేస్తున్నామో ఆ మసిల్ టైమింగ్ కూడా చాలా important. 1 hour and 1.5 hour మధ్యలో మనం ప్రాక్టీస్ అనేది కంప్లీట్ చేస్తున్నట్లయితే మన మసల్ అనేది గ్రోతింగ్, అంటే మన చేస్తున్న repetition, rest, recovery time, rest time అనేది కరెక్ట్గా మసల్కి సరిపోతుంది. అలా కాకుండా ఏదో ఒక ప్రాక్టీస్ ఒక సెట్ చేసాం, ఒక 10 నిమిషాలు మాట్లాడుతున్నాం, ఒక 10 నిమిషాలు ఫోన్ చూసుకుంటాను, లేకపోతే 10 నిమిషాలు సాంగ్స్ వింటాను, వాకింగ్ చేస్తాను, ఇలా ఎంతసేపు సంవత్సరం కాక 10 సంవత్సరాలు చేసినా రాసి పెట్టుకోండి, ఎటువంటి రిజల్ట్ అనేది కనిపించదు. మీరు ప్రాక్టీస్కి వెళ్ళారా, కాన్సన్ట్రేషన్ మొత్తం ప్రాక్టీస్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత 1 hour 1.5 hour మధ్యలోని వర్కౌట్ కంప్లీట్ చేసేసి మంచిగా ప్రోటీన్ తీసుకోండి. ప్రోటీన్ తీసుకున్న ప్రోటీన్ సజెషన్ కూడా మీరు కంపల్సరీగా సప్లిమెంట్ అనేది యూజ్ చేయండి. ఎందుకంటే బాడీకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బై ఛాన్స్ మనం డేలో బిజీగా ఉండడం వల్ల, రన్ చేయడం వల్ల, అక్కడెక్కడ తిరుగుతూ ఉండడం వల్ల ప్రోటీన్ అనేది కంపల్సరీగా మన బాడీకి అనేది ఎక్కడో దగ్గర మిస్ అవుతుంటుంది. అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, ప్రోటీన్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. అలా ఎందుకంటే ప్రాక్టీస్ అయిన ఒక 10 మినిట్స్ మధ్యలోని వే ప్రోటీన్ తీసుకోండి. ఎందుకంటే నా సజెషన్ అంటే వే ప్రోటీన్ తీసుకోండి. వే ప్రోటీన్ తీసుకుంటే గుడ్ ప్రోటీన్ కాబట్టి మనం బాడీకి అనేది వెంటనే recovery and muscle growthing and అన్నిటికీ కూడా వే ప్రోటీన్ చాలా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా 1 అవర్ మధ్యలో మీరు ప్రాక్టీస్ చేసుకొని వే ప్రోటీన్ తీసుకొని మంచిగా మీరు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని రిలాక్స్ అవ్వండి. మళ్ళీ ఏవైతే మీల్స్ ఉన్నాయో ఆ మీల్స్ మీరు బాడీకి అనేది రికవరీ చేసుకోండి. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే ప్రాక్టీస్ చాలా మంది చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత బాడీ అంతా చాలా టైట్గా ఉంటుంది. చాలా టైట్గా ఉన్న సమయంలో మనం ఏంటనిపిస్తుంది, ఎందుకంటే 1 వీక్ కంటిన్యూగా వర్కౌట్ చేస్తూ ఉంటాం. వర్కౌట్ చేసిన తర్వాత బాడీ చాలా టైట్గా ఉంటుంది, మన బాడీ ప్రాక్టీస్ అనేది సపోర్ట్ చేయదు అనమాట. అలా ఎందుకు సహకరించలేదంటే మన బాడీ అనేది సంథింగ్ దేన్నో కోరుకుంటుంది. అంటే బాడీ మసిల్స్ అనేవి టైట్ అయిపోయాయి, టిష్యూస్ మొత్తం టైట్ అయిపోయాయి. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే మసాజ్. మసాజ్ అనేది కంపల్సరిగా మీరు వీక్లీ వన్స్ లేకపోతే 2 వారాలకు ఒకసారి కంపల్సరిగా చేసుకోవాలి. బై ఛాన్స్ మసాజ్ చేయలేనట్లయితే మీరు బాడీ మొత్తం మసిల్ టైట్ అయిపోయి టిష్యూస్ అనేవి ఎప్పుడైతే టైట్ అవుతుందో గ్రోతింగ్ కూడా అక్కడ ఆగిపోతుంది. ఎప్పుడైతే ఎగ్జాంపుల్ మనం ఒక బెలూన్ తీసుకుంటున్నాం, దాన్ని మనం ఇలా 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 డైలీ సాగుతీస్తుంటే మసిల్స్ అనేది అలా సాగుతూ వస్తుంది, అలా స్ట్రెచ్ అవుతుంది. అదే విధంగా మసిల్స్ కూడా మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. అది స్ట్రెచ్ అయ్యి స్ట్రెచ్ అయ్యి స్ట్రెచ్ అయ్యి ఏంటవుతాయి, ఏదైనా లేయర్స్ ఏవైతే ఉన్నాయో పొరలో అవి అలాగ టిష్యూస్ అనేవి టైట్ అవుతూ ఉంటాయి. వాటిని ఒకసారి మనం మసాజ్ చేసాం అనుకోండి, అవి మొత్తం కూడా రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మనం గ్రోతింగ్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది. సో ఈ విధంగా నా సజెషన్ ఏంటంటే వారానికి ఒకసారి, అందుకే అవ్వకపోతే 2 వారాలకు ఒకసారి కంపల్సరీగా మీరు మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటే మీ టిష్యూస్ మొత్తం రిలాక్స్ అవుతాయి. అయిన తర్వాత మీ బాడీ అనేది ప్రాక్టీస్కి ఇంకా ఇంకా హెవీగా ఉపయోగపడుతుంది. మన మైండ్ కూడా రిలాక్స్ ఉంటుంది. ఎప్పుడైతే బాడీ రిలాక్స్ అవుతుందో వర్కౌట్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. లేదు ఒక సెట్ చేస్తాం, మసిల్ మొత్తం టైట్గా ఉంటుంది, పెయిన్ వస్తుంటుంది. అప్పుడు మనకి ఏంటనిపిస్తుంది, అరే యార్ ఈరోజు చేయలేకపోతున్నా అని మైండ్ డిసప్పాయింట్లు ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు మసాజ్ చేసుకోండి. మసాజ్ చేస్తున్నట్లయితే బాడీ మొత్తం రిలాక్స్ అవుతుంది, ఇంకా హెవీగా ప్రాక్టీస్ చేయడానికి మన బాడీ అనేది సహకరిస్తుంది. అలా ఇంకో విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మసాజ్ అయిన తర్వాత స్ట్రెచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొందరు బాడీలు లూజ్గా ఉంటాయి, అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బాడీలు ఉంటాయి కదా, వాటన్నిటికి కూడా మనకు స్ట్రెచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ బాడీలు అందరివి ఒకే విధంగా ఉండవు, కొందరు హార్డ్గా ఉంటాయి, కొందరు లూజ్గా ఉంటాయి, కొందరు ఫ్యాట్ బాడీస్ ఉంటాయి, కొందరు లీన్ మసిల్ బాడీస్ ఉంటాయి. కానీ ఎవరిదైతే హార్డ్గా మసిల్స్ ఉంటుందో వాళ్ళ మసిల్స్ అనేది గ్రోతింగ్ అనేది బాగుంటుంది. కానీ ఒక 1 month, 3 months, 6 month తర్వాత గ్రోతింగ్ వస్తూ పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ప్రాక్టీస్ అయిపోయినంత బ్యాగ్ చదువుకొని రూమ్కి వెళ్ళిపోతుంటారు. అది రాంగ్, అలా చేయకూడదు. ఎప్పుడు ప్రాక్టీస్ అయిపోయిందా ఒక 5 నిమిషాలు స్ట్రెచ్చింగ్ టైం ఇవ్వండి. ఎందుకంటే ఇంత టైం తీసుకుంటాం, స్ట్రెచ్చింగ్ చేయడంలో మీకు ఏం పోదు కదా. సో ప్రాక్టీస్ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు కంపల్సరీగా మీరు బాడీ స్ట్రెచ్చింగ్ ఏదైతే మసిల్ చేశారో, ఎగ్జాంపుల్ చెస్ట్ మసిల్ చేశారో చెస్ట్ స్ట్రెచ్ చేయండి, మంచిగా రిలాక్స్గా బ్రీత్ ఇన్ అవుట్ చేసి స్ట్రెచ్చింగ్ చేసుకున్నట్లయితే మీ మసిల్స్ అనేది ఇంకా స్ట్రెచబుల్ అవుతాయి. స్ట్రెచబుల్ అవడం వల్ల ఏంటవుతుంది, మసిల్స్ అనేది ఇంకా గ్రోత్ అవుతూ ఉంటాయి. సో ఇటువంటి చిన్న చిన్న టిప్స్ మిస్ అయిపోవడం వల్ల చాలా మంది ఏం చేస్తున్నారు, బాడీ బిల్డింగ్ లో సక్సెస్ అవ్వలేకపోతున్నారు, కొంచెం చేసి ఆపేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క పెయిన్స్, ఈ యొక్క టిప్స్, చిన్న చిన్న విషయాలు. ఎందుకంటే ఏంటంటే ఒకటి మసాజ్ చేసుకోరు, రెండు స్ట్రెచ్చింగ్ చేసుకోరు, ఏదో మసిల్ చేసామా పంపింగ్ అయిపోయిందా, ఈ రోజు మసిల్ పెరిగింది అని ఉద్దేశంతో వెళ్ళిపోతారు. అలా కాదు, ఈరోజు మసాజ్ చేశారా, సారీ ప్రాక్టీస్ చేశారా, ఫుల్గా దాన్ని స్ట్రెచ్ చేయండి, నెక్స్ట్ డే ఇంకా హెవీగా గ్రోత్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు ప్రాక్టీస్ అయిన తర్వాత స్ట్రెచ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక 4 వీక్స్ కంటిన్యూగా ఒకటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అప్పటికి మీ బాడీలో అనేది ఎటువంటి రిజల్ట్ అనేది హెవీగా లేకుండా ఉన్నట్టయితే, ఎక్కువగా కనిపించట్లేదు, ఇదేంటి అన్నా నాకు మా బాడీలో ప్రాక్టీస్ చేస్తున్నాం కానీ రిజల్ట్ కనిపించట్లేదు, కొంచెం కూడా చేంజ్ అవ్వట్లేదు, కొంచెమే జస్ట్ ఏదో 4 వారాలు చేశాను, ఒక కేజీ కూడా గెయిన్ అవ్వట్లేదు, బాడీ ఒక ఇంచు కూడా పెరగట్లేదు మసిల్స్ అనేది అనుకుంటే మీరు ఏం చేయాలి, అంటే ఎవ్రీ 4 వీక్స్ ఒకసారి మనం వర్కౌట్ షెడ్యూల్ అనేది చేంజ్ చేయాలి. ఎందుకంటే డైలీగా బైసెప్స్ ఫ్లాట్ బెంచ్ సారీ బార్ చేసాం, డంబుల్ అల్టర్నేటివ్ చేసాం, అలా చేస్తున్నప్పుడు వాటిని రొటీన్ అంటే చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకరోజు ఆల్టర్నేటివ్ ఫస్ట్ వేయాలి, ఒకరోజు బార్ వేయాలి, ఒకరోజు ఫ్రీ సర్కిల్, అలా అంటే ఎగ్జాంపుల్ చెప్పాను. అలా వర్కౌట్ మీరు చేంజ్ చేస్తూ చేస్తే మీ బాడీ అనేది ఇంకా త్వరగా గెయినింగ్ అనేది ఉపయోగపడుతుంది. అండ్ మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్కి ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళు మెంటల్లీ ఎటువంటి స్ట్రెస్ పెట్టుకోకూడదు. బై ఛాన్స్ మనం ఈరోజు మనకి సరిగా మైండ్ లేదు, దిమాగ్ సరి లేదా, ఓకేలే ఆ రోజు రెస్ట్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఇంకో విషయం ఏంటంటే కంపల్సరీగా 1 వీక్ మీరు ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే ఎవ్రీ 3 డేస్కి ఒకసారి మీరు రెస్ట్ తీసుకోండి. ఆల్మోస్ట్ మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఎటువంటి ఎన్ని రోజుల తర్వాత మనం రెస్ట్ తీసుకోవాలి, ఎటువంటి ప్రాక్టీస్ చేయాలనేది. సో మీరు ఇంకొకసారి చెప్తున్నాను, 3 డేస్ వర్కౌట్ అవుతుందా, 1 డే రెస్ట్. ఆ రోజు రెస్ట్ రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు వీలైతే మసాజ్ చేసుకోండి, లేకపోతే ఐస్ బాత్ చేసుకోండి. ఇలా చాలా ఉంటాయి మనం చేసుకోవాలనుకుంటే. ఒక ప్రొఫెషనల్గా చేసుకుందాం, మనకంటూ ఒక గోల్ ఉన్నది అనుకుంటే కొన్ని సాక్రిఫైషన్, కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరు కూడా హిస్టరీలో నేను చెప్పిందిగా ప్రతి ఒక్కరు చెప్పేది, కష్టపడకుండా ఎవరు ఏది సాధించలేడు. అది మీకు తెలుసుకోవాల్సిన విషయం. ఏదో ఎంజాయ్గా చేసేద్దాం అనుకుంటే చేసేవచ్చు, నో ప్రాబ్లం, గడిచిపోతుంది, అలాగే గడిచిపోతుంది, ఇలా గడిచిపోతుంది. కానీ మనం కష్టపడిన కష్టానికి ఫలితం అనేది ఒక రోజు లభిస్తుంది, దొరుకుతుంది చూడండి. ఆ రోజు వేరే లెవెల్ ఉంటుంది, దాంట్లో ఉన్న ఫీలింగ్ అనేది మస్తు మజా వస్తుంది. సో మీ అందరికి చెప్పే విషయం ఏంటంటే, ఏదైతే ఫీల్డ్లోకి వెళ్ళారో ఒకవేళ ఇంట్రెస్ట్ లేదా ఆ ఫీల్డ్లోకి రాకండి, ఉన్నదా వచ్చింత సక్సెస్ అయ్యేంత వరకు వదలకండి. ఓకే, thank you guys. మన వీడియో మీకు నచ్చుతున్నట్లయితే కంపల్సరీ ఈ వీడియోలు కాదు ఇంకా మంచి మంచి వీడియోలు కూడా పెడతాను. ఇన్ని రోజులు కొంచెం బిజీగా ఉండడం మీ అందరికి వీడియోస్ పెట్టలేదు, కానీ ఇక నుంచి మీ అందరి కోసం బాడీ బిల్డింగ్ ఎటువంటి ప్రాక్టీస్ చేయాలి, మసల్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలని ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పంపిస్తుంటాను. మన వీడియోస్ కంపల్సరీ మీరు ఫాలో చేస్తున్నట్లయితే మీకు త్వరగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంటుంది, ఒక నాలెడ్జ్ వస్తుంది. సో కంపల్సరీగా మీరు మన వీడియో ఫాలో చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. Thank you so much. జై హింద్. నమస్తే.